Hi friends, welcome to Village Vantakalu. Friends, సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇవాళ రెసిపీ వచ్చేసి సింపుల్ అండ్ టేస్టీ kobbari pachadi. అందులో ఇది ఒక్కటి వేస్ట్ చేయండి, kobbari pachadi మరింత రుచిగా అన్నంతో చక్కగా కలుస్తుంది. ఎలాంటి టిఫిన్స్లోకైనా కూడా ఈ పచ్చడి చాలా బాగుంటుంది. ఇక లేట్ చేయకుండా సింపుల్ అండ్ టేస్టీ, నోటికి ఎంతో కమ్మగా రుచిగా అనిపించే ఈ కొబ్బరి పచ్చడిని ఎలా రెడీ చేసుకోవాలి, దాని ప్రాసెస్ ఏంటనేది చూసేద్దాము. పచ్చి కొబ్బరి ఒక కొబ్బరికాయ మొత్తం తీసుకున్నాను. ఒక హాఫ్ కప్పు వరకు నువ్వులు, ఒక పెద్ద సైజు వెల్లుల్లిగడ్డ, అలాగే పెద్ద నిమ్మకాయ సైజు అంతా చింతపండు, కారానికి సరిపడా పచ్చిమిరపకాయలు. నేనైతే ఇక్కడ 10 తీసుకున్నాను. ఒక్క కొబ్బరికాయ మొత్తానికి 10 పచ్చిమిరపకాయలు కరెక్ట్గా సరిపోతాయండి. ముందుగా తీసుకున్న చింతపండుని ఒక చిన్న బౌల్లోకి వేసుకొని అందులో కొన్ని వాటర్ని పోసి చింతపండుని ఒక 2 సార్లు బాగా కడిగిన తర్వాత ఇంకొన్ని వాటర్ని పోసి చింతపండుని నానబెట్టుకోవాలి. స్టవ్ పైన ఒక ఫ్రై ప్యాన్ పెట్టుకొని అందులో తీసుకున్న నువ్వులని వేసుకొని దోరగా వేయించుకోవాలి. స్టవ్ని సిమ్లోనే పెట్టుకొని నువ్వులు అనేది చిటపటలాడేంత వరకు వేయించుకోవాలి. నువ్వులని ఎంత బాగా వేయించుకుంటే అంత కమ్మగా చాలా బాగుంటుందండి పచ్చడి. కొద్దిసేపు వేగిన తర్వాత నువ్వులు చిటపటలాడుతూ ఉంటాయి. అలా వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత వీటిని ఒక చిన్న బౌల్లోకి తీసుకున్నాను. తర్వాత అదే ప్యాన్ని స్టవ్ పైన పెట్టుకొని తీసుకున్న పచ్చిమిర్చిని చిన్న సైజు ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. ప్యాన్లోకి వేసిన తర్వాత ఈ పచ్చిమిర్చిని లైట్గా వేయించుకోండి. బాగా వేగిన తర్వాత ఇందులో ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ పోయాలి. ఆయిల్ పోసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఒక గుప్పెడంతా కరివేపాకు ఆకుల్ని వేసుకోవాలి. కరివేపాకు కొంచెం పచ్చిదనం పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు కొంచెం క్రిస్పీగా అయిన తర్వాత ఇందులో 7-8 వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు తీసి వేసుకోండి. తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. ఈ వెల్లుల్లిని జీలకర్రని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. నేను అదే ప్యాన్లో ఉంచి చల్లారనిచ్చానండి. అవన్నీ కూడా పూర్తిగా చల్లారిన తర్వాత ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని వేయించుకున్న నువ్వుల్ని మిక్సీలోకి వేసిన తర్వాత మిక్సీపై మూత పెట్టి మెత్తని పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. నువ్వులు మిక్సీ పట్టిన తర్వాత అందులోనే ముందుగా వేయించి పెట్టుకొని చల్లారిన పచ్చిమిర్చి కరివేపాకుని వేసుకోవాలి. ఫ్రై చేసుకున్న పచ్చిమిర్చి కరివేపాకు వేసిన తర్వాత ఇందులోనే ముందుగా నానబెట్టిన చింతపండుని వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు మిక్సీపై మూత పెట్టి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఒకసారి ఇలా మిక్సీ పట్టిన తర్వాత ఇందులోనే పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. చింతపండు నానబెట్టుకున్న వాటర్ని పోసి మిక్సీపై మూత పెట్టి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి.
చూసారు కదా ఫ్రెండ్స్, పచ్చడి కన్సిస్టెన్సీ ఈ విధంగా వచ్చేలాగా మిక్సీ పట్టుకోండి. మరీ లూజ్గా చేసుకోవద్దు, అలాగని గట్టిగా కూడా ఉండకూడదండి. ఇలా మీడియంగా పచ్చడిని మిక్సీ పట్టుకోవాలి. ఈ పచ్చడిని అంతా కూడా బౌల్లోకి తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి పోపు రెడీ చేసుకోవాలి. స్టవ్ పైన ఒక ఫ్రై ప్యాన్ పెట్టుకొని అందులో 4 టీ స్పూన్ వరకు ఆయిల్ పోయాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక 3-4 వెల్లుల్లి రెబ్బల్ని నలగొట్టి ఇందులో వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ వరకు పచ్చి శనగపప్పు, హాఫ్ టీ స్పూన్ వరకు మినపప్పు వేసుకోవాలి. ఇక్కడ నేను మినపగుళ్ళను వేసానండి, మీరు మినపప్పు కూడా వేసుకోవచ్చు. తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలు వేయాలి. అవి చిటపట్లాడేటప్పుడు ఇందులో ఒక 3 లేదా 4 ఎండుమిరపకాయలను వేసుకోండి. ఎండుమిరపకాయ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక రెమ్మ కరివేపాకు వేసుకుని కరివేపాకు క్రిస్పీగా అయ్యేంతవరకు ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు కొంచెం క్రిస్పీగా అవ్వగానే స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పోపునంతా కూడా పచ్చళ్ళలోకి వేసుకోవాలి. కావాలనుకుంటే ఇందులో కొంచెం ఇంగువ కూడా యాడ్ చేసుకోవచ్చండి. వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. పోపు అంతా కూడా పచ్చడితో మిక్స్ అయ్యేలాగా ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత సర్వ్ చేసుకుంటే అంతేనండి. చూస్తుంటేనే నోరూరించే, నోటికి ఎంతో కమ్మగా అనిపించే కమ్మని kobbari pachadi రెడీ అయిపోయింది. కొబ్బరి పచ్చడిలో ఈసారి నువ్వులు వేసి చేయండి, ఎంత రుచిగా ఉందనేది మీరే కామెంట్ చేసి చెప్తారు. చాలా రుచిగా ఉంటుందండి. అన్నంతో కూడా చక్కగా కలిసిపోతుంది. వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకొని తిన్నట్లయితే ఇక ఏ కూరలు కూడా సహించవు, అంత బాగుంటుంది. ఇది దోశ, ఇడ్లీ దేనిలోకైనా కూడా చాలా రుచిగా ఉంటుందండి. ఇవాళ నేను వేడివేడి అన్నంలో ఈ kobbari pachadi వేసుకొని తిన్నానండి. రుచి చాలా బాగుంది. ఇది తిన్నవారు మరల ఇదే కావాలని అడగక మానరు, అంత బాగుంటుంది. మరి మీరు తప్పక ట్రై చేస్తారు కదూ. మరిన్ని ఇలాంటి ఎన్నో వెరైటీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు తప్పక ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో, టేస్ట్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ఫస్ట్ టైం ఆ వీడియోని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయడం ద్వారా మేము పెట్టే మరెన్నో వెరైటీ రెసిపీస్ అనేది మీ మొబైల్కి నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching. Bye bye.